కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నాం. తొలి వెలుగు, రచన వావిలికొలను రాజ్యలక్ష్మి. చాటలో బియ్యం పోసుకొని వంటింట్లో నుంచి పెరట్లోకి ఉన్న గుమ్మంపై మెట్టు మీద కూర్చుంది అనసూయ. బియ్యాన్ని అటూ ఇటూ కెలుకుతూ మెట్టి బేడల్ని ఏరివేస్తూ పెరట్లో ఉన్న బాదాం చెట్టుపై గలాటగా అరుస్తున్న కాకుల్ని అప్పుడప్పుడు పరికిస్తుంది. ఇంతలో బయట కాలింగ్ బెల్ మోగింది. లేచి చేతిలోని చేట వంటింట్లో పెట్టి గబగబా హాల్లోకెళ్ళి తలుపులు తెరిచింది. గుమ్మంలో ఎదురుగా చేతిలో సూట్కేస్ పట్టుకుని నిల్చొని ఉంది సుజల. హఠాత్తుగా కూతుర్ని అలా చూడగానే అనసూయ బ్రూకుటి ముడిపడింది. పైకి మాత్రం చిన్నగా నవ్వుతూ చెప్పా పెట్టకుండా వచ్చామేం సుజీ అని పలకరిస్తూ కూతురి చేతిలోని సూట్కేసు అందుకోబోయింది. ఏం రాకూడదా దూకుడుగా అంటూ సూట్కేసు.